ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల వందనములు. ఈరోజు devuni vakyam కీర్తన గ్రంథము 145వ అధ్యాయం 15వ వచనం. సర్వజనులు కన్నులు నీ వైపు చూచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చెదవు. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని ఒకసారి గమనించండి. సర్వజనుల కన్నులు దేవుని వైపు చూస్తున్నాయంట. తగిన కాలమందు దేవుడు వారికి ఆహారం ఇస్తాడంట. దేవుడు, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు భూమి సృష్టించిన తర్వాత, పశుపక్షాదులను సృష్టించిన తర్వాత, జలరాశులన్నిటినీ సృష్టించిన తర్వాత మానవుడు దేవుని ప్రకారం, దేవుని చిత్త ప్రకారం నడుచుకునక దేవుడి ఆజ్ఞ మీరి కష్టాలను తెచ్చుకున్నాడు. అప్పుడే దేవుడు శపించాడు, నువ్వు కష్టపడి జీవిస్తావు, కష్టపడి జీవిస్తూ నీ భార్యను పోషిస్తావని శపించాడు. అప్పటి నుంచి ఏ కాలంలో ఎలాంటి ఫలాలు పండాలో అవన్నీ దేవుడు మానవుడికి అవగాహన కల్పించాడు. ఆనాటి నుంచి మనం ఏ కాలంలో ఎలాంటి పంటలు వేయాలో అప్పటి నుంచి మనం పండిస్తూ కష్టపడుతూ జీవిస్తూ ఉండాం. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే, మానవుని కన్నులందరి సర్వజనులు అంటే భూలోకం మీద నివసించే ప్రతి మనిషి కన్ను దేవుని వైపు చూస్తుంది అంట. ఎప్పుడైనా మీరు గమనించారా? మానవుడు ఒక ఆపదొచ్చినా, పంట పొలాలు వేసినా, ఏదైనా తన కుటుంబంలో సమస్య వచ్చినా, ఎక్కడ ఏ హాస్పిటల్కి వెళ్ళినా తగ్గని వ్యాధి వచ్చినా చివరికి ఎవరి వైపు చూస్తారు? దేవుని వైపు. అదే దేవుని గుర్తిరిగిన వారైతే ఎలాంటి చిన్న సమస్య వచ్చినా ఫస్ట్ నుంచే దేవుని వైపు చూస్తారు. ఇలా మానవుడు తనకున్న పరిస్థితిని బట్టి దేవుని వైపు చూస్తున్నాడు. కానీ దేవుడు ఏం చేస్తున్నాడు? తగిన సమయమందు వారికి ఆహారం ఇస్తున్నాడు అన్నమాట. తగిన సమయం అంటే ఏంటి అర్థం? వాళ్ళకు వచ్చిన ప్రాబ్లం బట్టి వారు దేవుణ్ణి ఏ విధంగా వేడుకొంటున్నారు.
ఎలా అడుగుతున్నారు దేవుణ్ణి, వాళ్ళకు విశ్వాసం ఎలా ఉంది అని ఆయన్ని గమనించి దేవుడు వారికి తగిన సమయమందు ఆహారం ఇచ్చడం అంటే ఏంటి? వాళ్ళ సమస్యను తీర్చడం. అర్థమైందా? ఉదాహరణకి మనం ఒక జాబ్కి వెళ్ళినప్పుడు వెంటనే జాబ్ ఎవరు, ఏ పోస్ట్కి ఎవరు అర్హులు అని గమనిస్తారు. గమనించి వీళ్ళ యొక్క స్టడీ సర్టిఫికెట్ ఇవన్నీ గమనించి వారిని ఎంపిక చేస్తారు. ఎంపిక చేయగానే వెంటనే శాలరీలు పెంచరు. వాళ్ళ యొక్క పనితీరు చూసి శాలరీ పెంచుతూ ప్రమోషన్ ఇస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రతి మనిషిని పుట్టించిన దేవుడు అందరి మీద ప్రేమ ఉంటుంది. అందరికీ జీవన మార్గం, ఏ కాలంలో ఏం పండించాలి, తెలివితేటలు అన్నీ అందరికి సమానంగా ఇచ్చాడు. కానీ వీళ్ళు ఇంకా డెవలప్ అవ్వాలంటే పరలోక రాజ్యానికి వీలుగా వీరి యొక్క ప్రవర్తన, వీరి యొక్క ప్రార్థన, వీరి యొక్క నమ్మకం, దేవుని గురించిన నమ్మకం, దేవుని గురించిన సాక్ష్యం నలుగురు తెలియజేయటం, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించటం, vakyam ప్రకారం జీవించటం, ఇవన్నీ ఆచరణలో తీసుకుని దేవుడు వారి యొక్క సమస్యను, వారి యొక్క కోరికను నెరవేరుస్తాడు, తీరుస్తాడు. దానివల్ల ఏమవుతుంది? దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలు ఏ విధంగా ఉంటారో, దేవుణ్ణి నమ్ముకుని బిడ్డలు ఏ విధంగా ఉంటారో మనకి వ్యత్యాసం గట్టిగా కనిపిస్తుంది. ఆ వ్యత్యాసమే మనం నడుచుకునే ప్రక్రియే నలుగురికి చెప్పకుండానే తెలుస్తుంది. వీళ్ళు ఫలానా దేవుణ్ణి నమ్ముకున్నారు అని. మనం ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముకుంటామో అప్పటి నుంచి నిష్ఠ ప్రారంభించాలి, జీవితాంతం చనిపోయేంత వరకు. ఎప్పుడైతే కొంతమంది అయితే ఆయా కాలాన్ని బట్టి నెల 2 నెలల్లో నిష్ఠ ఉంటూ ఉంటారు. ఆ సమయాల్లో మాంసం తినరు, వాళ్ళకు ఉన్న సిద్ధాంతాలు ఇవన్నీ పాటిస్తూ ఉంటారు ఆ ఒక్క నెల 2 నెలల్లో. తర్వాత మామూలే. యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళు అట్ట కాదు. దేవుణ్ణి నమ్ముకున్న దగ్గర నుంచి, నిజమైన దేవుని గుర్తించిన దగ్గర నుంచి తాను మరణించేంత వరకు నిష్టలో ఉండాల్సిందే. ఎలా నిష్ట? దేవుడు చెప్పిన మార్గం, ఆ మార్గం అనే నిష్టలో జీవించాలి. అలా జీవించినట్లయితే దేవునికి మనకి మధ్య సంబంధాలు ఎప్పుడూ దృఢంగానే ఉంటాయి. తద్వారా ఆయన మన ద్వారా అనేక కార్యాలు చేసి చేపిస్తాడు. మనం కూడా దేవుని రాజ్యానికి అర్హులమవుతాం. ఈ చిన్న vakyam దేవుడు దీవించును గాక. మరొకసారి దేవుని బిడ్డలందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. Amen, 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 amen.